వివిధ రాజకీయ పార్టీలు వారి వారి ఆలోచనలో వారు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్న తరుణంలో మనం ఎదుర్కొంటున్న సమస్యల మీద మనం ఏ విధంగా ముందుకు పోవాలి, మన సమస్యల్ని రాష్ట్ర ప్రజల దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, కాపులుగా వివిధ వర్గాలుగా ఉన్న మనం ఏ విధంగా నలిగిపోతూ ఉన్నామనే సమస్యల మీద మనం ఇప్పటికే గత సమావేశాల్లో 7 అంశాల మీద మనం చర్చలు కొనసాగిస్తూ ఉన్నాం. దాని మీద ఇప్పటికి జిల్లాల వారీగా సమావేశాలు పెట్టుకుంటున్నాం. ఆయా జిల్లాల్లో ఉన్న ముఖ్య నేతలు ఉద్యమ సందర్భంగా మనతో కలిసి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పనిచేసిన యోధులు, నాయకులు మనతో కాపు జేఏసీలుగా, జిల్లా కమిటీలుగా, డివిజన్ కమిటీలుగా దాదాపుగా 30,000 పైన మన నాయకత్వం ఉంది. వారందరితో కలిసి మరొకసారి సమాలోచన చేసుకుందాం. ఆ వైపుగా మన ఉద్యమ కార్యాచరణతో పాటుగా రాజకీయ పార్టీలకి మన డిమాండ్లని, తీర్మానాలని పంపుదాం. ఆయా తీర్మానాలని ఆ పార్టీలకు పంపి ఏ పార్టీలైతే కాపుల పక్షాన మాట్లాడతాయో, కాపు బలిజ తెలగ ఒంటరి పక్షాల వైపు మాట్లాడతాయో, తూర్పు కాపు వైపు మాట్లాడతాయో వారి గురించి యోచన చేయాల్సిన అవసరం రాష్ట్ర కాపు జేఏసీగా, కాపు నాయకత్వంగా మన వైపు ఉన్నది. కాబట్టి రాజ్యాధికారం కాపులకు ఎట్టి పరిస్థితుల్లో కావాలి, రావాల్సిందే. మన కుటుంబం నుంచి కానీ, మన వైపు నుంచి కానీ, మన వారి వైపు నుంచి కానీ రాజ్యాధికారం చేజించుకోవాలి అనే ముఖ్యమైన ఎజెండా మన ప్రతి కుటుంబ సభ్యుడికి ఉంది. దానికోసం మనం మొదటిగా ఐక్యత, సమైక్యత, అభివృద్ధితో పాటుగా రాజ్యాధికారం అనే డిమాండ్ని మనం చర్చించుకున్నాం. అంతేకాకుండా జనాభా దామాషా ప్రకారం 25%గా ఉన్న మనకి అన్ని రాజకీయ పార్టీల్లో, ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల్లో వార్డు నుంచి పార్లమెంటు సభ్యుడి దాకా మన దామాషా ప్రకారం సీట్లను కేటాయించాల్సిన బాధ్యత వారికి ఉంది. మనం గమనించుకోవాలి, కాపులుగా ఉన్న మన పక్షాన్ని, 25%గా ఉన్న మన పక్షాన్ని, లక్షలాదిగా ఉన్న మన పక్షాన్ని మాకు కాపులు అవసరం లేదు అనే సిస్టంలో రాజకీయ పార్టీలు తొడగొడుతున్నాయి. కారణం ఏంటి? ఒక అపార్ట్మెంట్లో 100 ఓట్లుంటే అక్కడ పోటీ చేసే వార్డు మెంబరు ఆ 100 ఓట్ల కోసం ఇంటి చుట్టూ తిరుగుతారు, వారిని ప్రసన్నం చేసుకుని తమ వైపు తిప్పుకోవటానికి, ఓట్లు వేసుకోవటానికి. కానీ మనం 25% ఉన్నాం. 25% ఉన్న మన పట్ల రాజకీయ పార్టీలు అవమానించే విధంగా, ఛాలెంజ్ వేసే విధంగా, తొడగొట్టే విధంగా ప్రకటనలు చేస్తూ ఉన్నాయి. కారణం ఏంటి? మూలాల్లోకి వెళ్ళాల్సిన అవసరం, మూలాల్లోకి వెళ్ళి ఈ సమస్య మీద పోరాటం చేయాల్సిన అవసరం, ఐక్యతతో వారిపైన పోరాటం చేయాల్సిన అవసరం సంఘాలుగా, నాయకులుగా, జేఏసీగా, విద్యావంతులుగా మనందరి మీద ఉంది. నాయకులకి ఒక్కరికే ఉండదు, సంఘాలు నడిపే వాళ్ళు ఒక్కరికే ఉండదు, అందరికీ ఉండాలి. సంఘ నాయకుడికి గౌరవం ఎప్పుడు వస్తుంది? మనం అంతా కలిసి సంఘ నాయకుడిని గౌరవించుకుంటే, కాపు కుల నాయకుడిగా ఉన్న వ్యక్తిని మనం గౌరవించుకుంటే, మన కోసం కుటుంబాలను వదిలి 24 గంటల కోసం మన కోసం పనిచేసే వీరందరినీ మనం గుర్తించి గౌరవించుకుంటే రాజకీయ పార్టీలు మనల్ని గౌరవంగా చూస్తాయి.